Praise the lord. స్నేహితులారా, గత సంవత్సరము నేను యూట్యూబ్లో షార్ట్స్ చేసే ఒక స్త్రీని నేను చూశాను. అన్నీ కామెడీగా చేస్తూ ఉంటుంది. అయితే ఆమె ఒకరోజు ఒక షార్ట్ చేసింది. దాదాపు మీరు అందరు కూడా కొంత గమనించిండొచ్చు. తన ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట. అయితే ఆ గ్యాస్ దాన్ని బయటికి తీసుకొచ్చి పెట్టి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుతున్నా నాకు గ్యాస్ రావాలని, ఆయన ప్రొద్దున్న నుంచి అడుగుతున్నా రావట్లేదు, పరిశుద్ధాత్మ ఏం పని చేస్తలేదు అలా మాట్లాడింది. చాలా బాధేసింది. కానీ దేవా నీవు చూసుకుంటావు కదా అని అనుకున్నాను నేను జనరల్గా. మరి కొంతకాలంగా అంటే కొన్ని నెలలుగా ఆమె కనబడట్లేదు. దేవుడు మరి ఏం చూసుకున్నాడో తెలియదు. కానీ దేవుని బిడ్డలారా జాగ్రత్త, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే తక్కువగా అంచనా చేసి మాట్లాడతారో ఆయన దృష్టిలో నుండి ఎక్కడికి పోరు, భయంకరమైన శ్రమలను ఎదుర్కొనే పరిస్థితుల్లోనికి వెళ్తారు. కాబట్టి జాగ్రత్త. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీవు తగు విధంగా గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ నీవేమి మాట్లాడకుండా ఉండడము మంచిది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అనేకంగా మనం ఆశీర్వదించబడతాం, అనేక విధాలుగా నడిపించబడతాం, అనేక విధాలుగా మేళ్లను పొందుకుంటాం. ఒక్క రెండు మూడు అంశాలను మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు చాలా ధైర్యం వస్తుంది దేవుని బిడ్డలారా. అపోస్తలుల కార్యంలో మరి మూడో అధ్యాయంలో మనం చూస్తే పేతురు యోహానులు దేవాలయానికి ఎక్కికెళ్తూ అక్కడ ఒక ఉన్న భిక్షకుణ్ణి స్వస్థపరచడం జరుగుతుంది, శృంగారం అనే దేవాలయం దగ్గర. మరి అక్కడ అతన్ని స్వస్థపరిచిన తర్వాత అప్పుడున్న శాస్త్రులు పరిసయ్యులు వీళ్ళను మీరెందుకు ఈ యేసుక్రీస్తు పేరు మీద ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారని చెప్పేసి వీళ్ళను చాలా కోప్పడి పేతురు యోహాన్లను బయటికి పంపి, వీళ్ళిద్దరిని ఏం చేద్దాం, ఇప్పటికే అంత స్ప్రెడ్ అయిపోయింది, మరి వీళ్ళు బాగు చేసినట్టు కనుక ప్రజల ద్వారా మనకు మంచి జరగదు అంటే వాళ్ళ పక్షంగా ప్రజలు ఉంటారు కాబట్టి ఇప్పుడు వీళ్ళని ఏం చేద్దాం, మరి కొట్టుదాము ఇంకేమైనా చేద్దామంటే ప్రజలు ఒప్పుకోరు. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళని లోపలికి పిలిచి మీరు ఇంకొకసారి యేసు ప్రే క్రీస్తు నామంలో ఇక్కడ ఏం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి వదిలిపెడదామని వార్నింగ్ ఇస్తారు. అట్లాంటప్పుడు పేతురు అంటాడు అన్నట్టు, మీరు ఏమి చేసినా ఏమన్నా మేము మాత్రము యేసుక్రీస్తు నామంలో మేము ఏది చేయాలో అదే చేస్తాం, మాకు మీరు ఎంత ఆటంకం కలగజేసినా మేము మానుకోము అని ధైర్యంగా జవాబు చెప్పడం జరుగుతుంది.
మరి అప్పటి కాలంలో శాస్త్రులు పరిసయ్యుల ఆధీనంలోనే అక్కడే అప్పటి ప్రజలు ఉన్నారు. కాబట్టి ఏమంటే వారు ఇంకెంత కొడతారో, చెరసాలలో వేయడం ఇంకెన్నో జరుగుతాయి. అయినా పేతురు యోహానులు ధైర్యంగా మాట్లాడినట్టు చూస్తాము. వారికి ఉన్న ధైర్యం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన ధైర్యం. అలాగే దేవుని బిడ్డలారా, నాలుగో అధ్యాయంలో మనం చూస్తే వారు పామరులు, వీరికి ఆ జ్ఞానం లేదు, వీరు అసలు చదువు లేదు, ఏం లేదు, వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అసలు అని శాస్త్రులు పరిసయ్యులు ఆశ్చర్యపోయిందంట. చూడండి, వాళ్ళు పామరులు, ఏమి తెలియని, తెలుసు కదా మనకు శిష్యులు చేపలు పట్టుకునే వృత్తి వాళ్ళది. మరి అలాంటి వారు అంత జ్ఞానయుక్తంగా మాట్లాడారు అని అంటే కారణం పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం. పరిశుద్ధాత్మ దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. అదేవిధంగా దేవుని బిడ్డలారా, మరి ఆత్మదేవుడు రాబోయే కీడుల నుండి మనల్ని తప్పిస్తాడు. అక్కడ వారిని ఎట్లా శిక్షించాలి, ఏం చేయాలి అని వాళ్ళ అక్కడ ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఆత్మదేవుడు వారి వారి ఎడల కృప చూపి మరి ఆ శాస్త్రులను పరిసయ్యులను వారి ఆధీనంలో వారు ఉండేటట్టు చేసి ఎటువంటి కీడు వీరిని ముట్టకుండా వారిని కాపాడాడు. కేవలం వారిని హెచ్చరించి బయటికి పంపించేశారు. ఒకవేళ ఆత్మదేవుడే అక్కడ లేకపోతే వారిని కొట్టేవాళ్ళు, ఇంకేం చేసేవాళ్ళు. కానీ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని తోడ్పాటు వారికి ఉంది కాబట్టి శిక్ష నుండి తప్పించుకోబడ్డారు. అలాగే దేవుని బిడ్డలారా, మనందరి జీవితంలో కూడా దేవుడు మరి మనకు రాబోయే అనేక విధములైన మరి శ్రమల నుండి మనల్ని తప్పించడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు తోడుగా ఉంచాడు. అదేవిధంగా ఈ లోక ప్రయాణంలో మనం జీవించడానికి కావలసిన జ్ఞానాన్ని, మనము జీవించడానికి కావలసిన ధైర్యాన్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేశాడు, ఏం చేస్తాడు అనుకోకుండా ఆత్మదేవుడు మనకు మనలో ఉండి మనల్ని నడిపిస్తున్న విధానం అంతటిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా జ్ఞానంగా ముందుకు నడుద్దాం. అటు కృపలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.